Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీలో ఈ పథకాల లబ్ధిదారులకు గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. డీబీటీ నిధులకు విడుదలకు ఈసీ గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. అయితే పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, విద్యార్థులకు సంబంధించి మన యొక్క ప్రభుత్వం వారు ఒక శుభవార్త అయితే చెప్పారు. డీబీటీ పథకాల నిధులను విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది ఈసీ. మే 15 ఒక్కరోజే ఆసరాకు 1480, జగనన్న విద్యా దీవెన కింద సంపూర్ణ ఫీజు రియంబర్స్మెంట్ 502 కోట్ల నిధులు విడుదలయ్యాయి. మిగిలిన పథకాలకు నిధులు విడుదల చేసేందుకు సిద్ధంగా ఉంది ప్రభుత్వం. ఏపీలో డీబీటీ ద్వారా నిధుల విడుదలకు ఎన్నికల కమిషన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. లబ్ధిదారుల ఖాతాల్లోకి నగదు బదిలీ చేయవచ్చని ఈసీ జవహర్ రెడ్డికి ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో ఇప్పటికే పలు పథకాలు లబ్ధిదారులకు నిధులు మంజూరు చేయగా మిగిలిన వాటికి కూడా 2-3 రోజుల్లో నగదు లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేస్తామని స్పష్టం చేసింది. గతంలో టీడీపీ ఫిర్యాదులతో పోలింగ్కు ముందు డీబీటీ కింద నిధులు విడుదలను ఎన్నికల కమిషన్ ముఖేష్ కుమార్ మీనా అడ్డుకున్నారు. అయితే దీనిపై లబ్ధిదారులు కొంత విద్యార్థులు, మహిళలు ఏపీ కోర్టును ఆశ్రయించారు. తమ ప్రతి ఏటా క్యాలెండర్ ప్రకారం లభించే నిధులు విడుదల చేయాలని పిటిషన్ వేశారు. పిటిషన్ను స్వీకరించిన ధర్మాసనం విచారణ జరిపింది. లబ్ధిదారులకు ప్రతి ఏటా ఇచ్చినట్టే నిధులు విడుదల చేయవచ్చని ఆదేశించింది. అయితే దీనిపై ఈసీ మే 10 లోపు నిర్ణయాన్ని కోర్టుకు తెలపాలని కోరింది. అయితే దీనిపై ఇదిగో అదిగో అంటూ పోలింగ్ సమయం వచ్చేంత వరకు అనుమతిపై ఎటు తేల్చకుండా కాలక్షేపం చేసింది. దీంతో ఎన్నికల సంఘం తీరుపై హైకోర్టు ఆశ్రయించింది రాష్ట్ర ప్రభుత్వం. కోర్టు అనుమతి ఇచ్చిన నిధుల విషయంలో ఎందుకు జాప్యం చేశారని ఏపీ హైకోర్టు తీర్పును ఎందుకు పట్టించుకోలేదని రాష్ట్ర ఎన్నికల కమిషన్ మీద ఆగ్రహం వ్యక్తం చేసింది. అయితే పోలింగ్ సమయం దగ్గర పడడంతో నిధులు విడుదల జరగలేదని మే 13 పోలింగ్ ముగిసిన తర్వాత నిధుల విడుదలకు ఆమోదం తెలిపింది. దీంతో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి ఈసీ ఆదేశాల మేరకు మే 15 ఆసరా, జగనన్న విద్యా దీవెనకు సంపూర్ణ ఫీజు రీయింబర్స్మెంట్ కింద 1982 కోట్ల రూపాయలు నగదు లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేసింది. మిగిలిన పథకాలకు సంబంధించిన లబ్ధిదారులకు కూడా 2-3 రోజుల్లో డీబీటీ విధానం ద్వారా నిధులు విడుదల చేస్తామని స్పష్టం చేశారు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి. దీంతో విద్యార్థులు, మహిళలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఇవాళ మనకైతే ఆసరా కింద ఎవరైతే dwakra మహిళలు ఉన్నారో వారికి సంబంధించిన డబ్బులు, అలాగే విద్యార్థులకు పూర్తి ఫీజు రింబర్స్మెంట్ డబ్బులు మొత్తంగా 1982 కోట్ల రూపాయల నగదును లబ్ధిదారుల ఖాతాల్లో అయితే జమ చేయనున్నారు.
ఇంకా చేయూత, ebcnestham, రైతులకు సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ ఈ డబ్బులైతే మరో 2-3 రోజుల్లో అయితే వారి ఖాతాల్లో డీబీటీ విధానంలో అమలు చేస్తామని స్పష్టం చేశారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరే అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తాను. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.